గవర్వర్ అని మంత్రి గారికి ఒక చిన్న విన్నపం సార్ ఏంటంటే రీసెంట్గా కేరళలో ఒక మంచి పాలసీతో వచ్చారండి మీరు చేయింపండి చూశాను మిమ్మల్ని కేరళలో ఒక పాలసీ ఏంటంటే ఈ లిక్కర్ కన్జంప్షన్ మన రాష్ట్రంలో బాగా ఎక్కువ మన ఆదాయం చూస్తేనే తెలుస్తుంది అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతున్నారు కేరళలో ఎగ్జాంపులరీగా ఒక్క జిల్లాలో మొదలు పెట్టారు ఏంటంటే ఆ బాటిల్ మీద టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు చార్జ్ చేసిన తర్వాత ఖాళీ బాటిల్ ఇచ్చిన వెంటనే దే హ్యావ్ టు రీపే ద టెన్ రూపీస్ దాన్ని రీసైకిల్కి వాడటానికి బ్రాండీ బాటిల్స్కి ప్లాస్టిక్ కన్సంప్షన్ ఎక్కువగా ఉంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు కాబట్టి హ్యూజ్ కన్సంప్షను ఒక దగ్గర కలెక్ట్ అవుతుంది అది ఈ కొద్దిగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటే మేజర్ పర్సంటేజ్ ఆఫ్ ప్లాస్టిక్ వేస్ట్ ఒకటి చేయొచ్చండి కేరళలో ఇంప్లిమెంట్ అయింది ఇంకొకటి ఏంటంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఈ నిషేధానికి మీరు మీలాంటి తోటి అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే కొన్ని కోట్లు అవుతుంది మీరు సంబంధిత శాఖ మంత్రిగా ప్లాస్టిక్ని నిషేధించండి అని మీరు జాన సైనికులకి చెప్పారంటే ఎవడన్నా ప్లాస్టిక్ వేస్తే ఆ మధ్యన బోతులు ఎలా కప్పెట్టారో కొన్ని సంవత్సరాల క్రితం రోడ్లు మీరు బాగు చేయమని పిలిపిచ్చినప్పుడు ప్లాస్టిక్ని ఆపండి అని మీరు ఒక్క పిలుపు ఎలా ఇస్తే ఎలా అంతే ఇంకా అది ఆగిపోతుంది సో కాబట్టి సంబంధిత శాఖ మంత్రిగా మీరు ఆ స్టెప్స్ తీసుకుంటే డెఫినెట్గా ఈ ప్లాస్టిక్ బూతాన్ని అరికట్టాలంటే అది మీ వల్ల సాధ్యమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ప్లాస్టిక్ గురించి మీ అవగాహన ఇందాక మీరు చెప్పారు ఎక్స్ట్రాడినరీగా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయటం తల్లి లో కూడా ఈ పొల్యూటెంట్స్ మైక్రో పొల్యూటెంట్స్ ఇలాగే విలేజెస్లో సిటీస్లో కొంచెం డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే ఈ ఫ్లెక్సీలు మానేసి ఆ అడ్వర్టైజ్మెంట్ ఏదో డిజిటల్ బోర్డ్స్లోనే ఇచ్చుకుంటారు ఆ అప్పుడు దానప్పుడు కొంచెం ఆ రకంగా డిజిటల్ బోర్డ్స్ని ఎంకరేజ్ చేస్తే దిస్ మైట్ ఆల్సో కమ్ డౌన్ పెట్టి సార్ ఇది నా రిక్వెస్ట్ తమరికి నమస్కారం అధ్యక్ష గౌరవ సభ్యులు శ్రీ తెల్లమాధ గారు అడిగిన దానికి మొదటి ప్రశ్నకి ప్లాస్టిక్ జీవరాశులు ప్లాస్టిక్ కాలుష్యం యొక్క దుష్ప్రభావాలను అనుభవిస్తున్నామని ఇది ప్రధాన ప్రజారోగ్య సమస్యగా మారింది ప్లాస్టిక్ కాలుష్యం తగ్గించడానికి కానీ దానికి సంబంధించిన వివరాలు ఏమిటని అని చెప్పడానికి రెండు బిఎన్సికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్వైరాన్మెంట్ ఫారెస్ట్ అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ రాష్ట్రం మొత్తం మీద ఒక్కసారి మాత్రమే వినియోగించే ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తుంది అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చిన సూచనలు అమలు చేయాలని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ పంచాయతీరాజ్ వంటి అన్ని శాఖలను ఇతర శాఖాధిపతులను కూడా జిల్లా కలెక్టర్లను ఆదేశించడం ఒకసారి మాత్రం వినియోగించే ప్లాస్టిక్ వస్తువుల విక్రయాలను అరికట్టేందుకు తనిఖీలు నిర్వహించడానికి జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీలను ఏర్పాటు చేయాలని కలెక్టర్స్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వ నిబద్ధతను ప్రదర్శించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం మొత్తం ప్లాస్టిక్ రహిత జోన్గా ప్రకటించింది ఈ ప్లాస్టిక్ సీసాలకు బదులుగా గాజు సీసాల్లో తాజునీటిని సరఫరా చేయడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం అలాగే ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి వేరు చేయబడిన ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా ఆల్టర్నేటివ్ ఫ్యూల్ రిసోర్స్గా ఉపయోగించేందుకు ఎనిమిది సిమెంట్ కోక్ ప్రాసెసింగ్ ప్లాంట్లకు నలభై ఆరు ప్లాస్టిక్ వ్యర్థ రీసైక్లర్స్ అనుమతిచ్చింది ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకేసారి మాత్రం వినియోగించే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బదులుగా పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాల వినియోగాన్ని ప్రోత్సహించాలని భాగస్వామ్య శాఖలన్నింటినీ ఆదేశించింది అలాగే రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ ఎకానమీ కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్రంలో ప్రాంతాల వారీగా సర్క్యులర్ ఎకానమీ పార్క్స్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది అందులో ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్లు కూడా ప్రోత్సహించడం అలాగే ఫిక్స్డ్ పై సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఒకసారి ఒకసారి మాత్రమే ఉపయోగించే వినియోగించే ప్లాస్టిక్ అదృ ప్రోత్సాహకాలు అంత అందించడం ద్వారా ప్రత్యామ్నాయ బయోడిగ్రేడబుల్ వస్తువులని తయారు చేసే పరిశ్రమని ప్రోత్సహించడం అవుతుంది పౌరుల్లో అవగాహన కల్పించడం ఈ దీంట్లో చాలా కీలకమైన అంశం అధ్యక్ష ప్రభుత్వ విధానాన్ని అమలు చేయడంలో పౌరులు కూడా చాలా క్రియాశీలక పాత్ర వహించాలి సో ఇందాక లాస్ట్ ఫ్యూ డేస్ ఒక ఫ్యూ మంత్స్గా మేము చేస్తున్న ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ ఒకసారి సభ దృష్టి కూడా తీసుకొస్తాం అధ్యక్ష ఉదాహరణకి మీరు ఫ్లెక్సీస్ అంటే ఎందుకు ప్రజలు ప్రభుత్వం తరఫు నుంచి అన్ని చేయగలుగుతున్నాం కానీ దీంట్లో పౌరులు ఒక బలమైన భాగస్వామ్యం తీసుకోకపోతే మటుకు ఇది ముందుకు తీసుకెళ్ళడం చాలా అది మనం ఎంతసేపు ఆదేశాలు ఇస్తున్నాం కానీ కింద దాకా ఎందుకు ఆ పొల్యూషన్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎందుకు వాడలేకపోయింది ఎందుకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నానికి ఇది మనందరం కూడా ఒకసారి ముఖ్యంగా పొలిటికల్ పార్టీస్ కానీ ఈ ఫ్లెక్సీస్ ఒక ఫ్లెక్సీస్ వల్ల ఏం జరుగుతుందంటే అధ్యక్ష ఇది ఒక ప్లాస్టిక్ మన అందరి దైనందిన డే టు డే జీవితంలో చాలా అంతర్భాగం అయిపోయింది కూరగాయల్లో వాటి దగ్గర నుంచి నీళ్ళ బాటిల్స్ కావచ్చు ఇయర్ బాట్స్ కావచ్చు ప్లాస్టిక్ ప్లేట్స్ ప్లాస్టిక్ గ్లాసెస్ ఇవన్నీ సౌకర్యం కలిగిస్తున్నాయి కానీ ఈ టెంపరీ సౌలభ్యం ఇది పర్యావరణాన్ని కలుషితం చేసుకుంటా చివరికి ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇది ఒక్క ప్లాస్టిక్ మనం భూమిలో మనం ఇమ్మటానికి కనీసం త్రీ హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష మనం వాడుతున్న ప్రతి ప్రతి ప్లాస్టిక్ అది ఈరోజు ఏమవుతుందంటే మనం పాలు తాగుతున్న పశువుల కడుపులోకి వెళ్ళిపోతుందో లేదంటే మనం తినే ఆహారంలో భాగం అవుతుంది అలాగే ఇప్పుడు ప్లాస్టిక్ విషయం తల్లి గర్భంలో కూడా పశువుల కడుపులోకి పుట్టే పసుకందులు రక్తంలోకి చేరిపోయింది ఆంధ్రప్రదేశ్లోనే చాలా సందర్భాలు ఆవుల కడుపులో సుమారు అరవై నుంచి డెబ్బై కిలోల ప్లాస్టిక్ తొలగించిన సంఘటనలు నమోదయ్యాయి ఇలాంటివన్నీ అందుకని మాకు లైఫ్ స్పాను ఈ ముఖ్యంగా స్టైరో ఫోమ్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కానీ పట్టదు అది పడుతుంది దాన్ని అవడానికి భూమిలో కలవడానికి ప్లాస్టిక్ బ్యాగ్ ప్లాస్టిక్ స్ట్రా ప్లాస్టిక్ బాటిల్స్ మినిమం ప్లాస్టిక్ బ్యాగ్ టెన్ టు ట్వంటీ ఇయర్స్ ప్లాస్టిక్ స్ట్రా అయితే టూ హండ్రెడ్ ఇయర్స్ ప్లాస్టిక్ బాటిల్ అయితే ఏకంగా నాలుగు వందల యాభై పైచులకు సంవత్సరాలు సో ప్లాస్టిక్ పూర్తిగా భూమిలో కలిసిపోవట్ల అది మోస్ట్ డేంజరస్ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి మైక్రో ప్లాస్టిక్ నానో ప్లాస్టిక్స్ రూపంలో నేల నీరు గాల్లో ఇప్పటికీ ఉండిపోతున్నాయి ఇటీవల అధ్యయనాల్లో కూడా ముఖ్యంగా పాలలో కూడా మైక్రోప్లాస్టిక్ ఉన్నాయని తెలియజేస్తా ఉన్నది సో వీటన్నిటికీ సంబంధించి మేము ఒక నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో చాలా ఒక డీటెయిల్ ప్లా ఎనాలిసిస్ డీటెయిల్ ప్లాన్తో వస్తాం అధ్యక్ష ఒక యాక్షన్ ప్లాన్ తోటి అది మీకు తెలియజేస్తాం ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీ ద్వారా మేము ఏం చేస్తాం అంటే స్వచ్ఛనోధం కార్యక్రమం పెట్టాం ఈ ఏవైతే ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి నిత్యావసర వస్తువులు పొందుతూ ఉన్నారు ఇది ఒక అవగాహన పెంచుతున్నాం ఈ చెత్తను సేకరించి అలవాటుని పెంపొందింప చేస్తున్నాం ఉదాహరణకి ప్లాస్టిక్ ఫ్రీ తిరుమల కాన్సెప్ట్ ద్వారా అంటే ఒక టెంపుల్ మనం తిరుమలకి వెళ్తే ఒక ఈరోజు మనం వెళ్ళి చూస్తే భక్తులు ఎవరు బాటిల్స్ కవర్స్ తీసుకెళ్లకు ప్రత్యామ్నాయం సీసాలు పేపర్ క్లాత్స్ బ్యాగ్స్ వాడుతున్నారు సో లక్షలాది భక్తులు క్రమశిక్షణతో నియమాన్ని పాటిస్తూ ఉన్నారు సో మన రోజువారీ జీవితంలో ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా చెరుకు పిప్పి తాటాకులు కానీ వెదురు ఇలాంటి ఇత్యాది బయోడిగ్రేడబుల్ తోటి వస్తే సేమ్ ఇదే తయారు చేసుకోవచ్చు సో ప్లాస్టిక్ని నిరోధించాలంటే ముందుగా మూలాలపై దృష్టి సారించాలి దానికి ప్రత్యామ్నాయ పరిశ్రమలకి సర్క్యులర్ పెద్ద పేటలు వేయాలి సో దాని ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ వాటిని ముందుకు తీసుకెళ్తారు పై పథకాల ద్వారా అలాగే పర్యావరణ పరిరక్షణ తన మా సహకారాన్ని అందిస్తా ఉన్నాం దీని అందరం సద్వినియోగం చేసుకోవాలి కాదు దీన్ని ప్రజలు కీలకమైన భాగస్వామ్యం ప్రజల్లోనే ఉంది అలాగే ప్రత్యేక ప్రోత్సాహాలు విస్తృతంగా అమలు చేయడం ద్వారా పారిశ్రామిక వర్గాలను ఆకర్షించాలి అప్పుడు ప్రజలు ఆలోచన విధానం కూడా మార్పుతాల్సి ఉంది ముందుగా మనకి యాజ్ ఎమ్మెల్యేస్గా కానీ గౌరవ ప్రతినిధులుగా కానీ ఇది మనందరం ఒకసారి మీ దృష్టి ద్వారా అందరికీ గౌరవ సభ్యులందరూ తెలియజేస్తాను చెప్తా ఇక్కడ మనం సచివాలయం ఇక్కడ అసెంబ్లీలో కానీ ఎక్కడ ప్లాస్టిక్ని వాటం నిషేధించడం అయింది ముఖ్యంగా మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది ఫ్లెక్సీల ద్వారా వస్తుంది ఫ్లెక్సీలు ఎలా ఉన్నాయంటే ఒక చిన్నపాటి ఫంక్షన్ వస్తే ప్లస్ ఫ్లెక్సీలు ఇంకోటి పండగ అంటే ఇది ముఖ్యంగా పొలిటికల్ ఫంక్షన్స్ ఆర్ సినిమా ఇది దీనివల్ల ఏమైపోతుంటే అవి ముక్కలు ముక్కలుగా విడిపోయి పశువులు తినేస్తూ ఉన్నాయి లేదంటే వాటర్లో జలాల్లోకి వెళ్ళిపోతున్నాయి ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది అందుకని మీ ద్వారా గౌరవ శాసనసభ్యులు కూడా ముందు గౌరవ ప్రజాప్రతినిధులు కనుక నిజంగా కొంత పాటించగలిగితే అంటే ఫ్లెక్సీలు కూడా బయోడిగ్రేడబుల్ ఒకసారి ఫ్లెక్సీల్ని గత ప్రభుత్వం కూడా బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేసింది అది ఒక ఎంప్లాయ్మెంట్ ఇష్యూ అవుతుంది చాలామంది దాని మీద ఆధారపడిన వ్యక్తులు ఉన్నారు అందుకని బయోడిగ్రేడబుల్ ఫ్లెక్సీస్ని ఎలా తయారు చేయాలని కూడా ఒక ఆఫీషల్స్ కూర్చొని దాని మీద ఒక చర్చ జరుగుతుంది దాని మీద ఒక పాలసీ రూపొందించు రూపొందించబోతున్నాం అలాగే లోకల్ బాడీస్లో గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు ఉదాహరణకి గ్రామాలు క్లీన్గా ఉంటే నిర్మల్ గ్రామ పురస్కారం ఎలా ఉంటుందో అలాగే ఈ ప్లాస్టిక్ రహిత గ్రామాలకి ప్రత్యేక ఇన్సెంటివ్ ఎలా చేయాలని కూడా ఆలోచిస్తున్నాం అధ్యక్ష ముఖ్యంగా స్వచ్ఛరత ఇందాక మీకు తెలియజేశాను ఇప్పుడు ఇన్ఫార్మల్ వ్యవస్థగా ఉన్నదాన్ని దీన్ని ఫార్మలైజ్ ఎలా చేయాలి ఈ రద్దీ కలెక్టర్స్ దగ్గర నుంచి ర్యాక్ పికింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి దాన్ని ఒక ఎకనామిక్ ఎంప్లాయ్మెంట్ ఎలా చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అధ్యక్ష అలాగే పిఆర్ అండ్ ఆర్డీలో దాదాపు వన్ పాయింట్ త్రీ ల్యాక్ ఉద్యోగులు ఉన్నారు అలాగే సర్పంచ్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు లోకల్ బాడీస్ స్ట్రెంగ్ వన్ పాయింట్ టూ టూ ల్యాక్ జనం ఉన్నారు అధ్యక్ష సో వీళ్ళందరినీ కలుపుకొని వీ హ్యావ్ వాంట క్రియేట్ వన్ మోటివేషన్ ప్రోగ్రామ్ ఒక అవగాహన సదస్సులు ముందు ప్రజాప్రతినిధులు అందరికి ఇచ్చి దాన్ని అది ప్రజల్లోకి తీసుకెళ్లాలని చాలా చిత్తశుద్ధితో ఉన్నాం త్రికరణ శుద్ధిగా ఉన్నాం అలాగే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో దాదాపు ఇప్పటికి పది వేల ఎనిమిది వందల డంపింగ్ యాడ్స్ ఉన్నాయి వీటికి యూటిలైజేషన్లో స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కూడా తీసుకెళ్తున్నాం అధ్యక్ష దీనికి అందుకని ఇది ప్రజల్ని భాగస్వామ్యం చేసేలాగా అంటే వీఆర్ వెరీ క్లియర్ చాలా స్పష్టంగా ఉన్నాం ప్రత్యేకించి ఇది ఈ పర్యావరణ శాఖ కింద ఉంది కాబట్టి నేను దీన్ని బాధ్యత వహిస్తున్నాను కాబట్టి మీ అందరి సహకారం కావాలి అధ్యక్ష దీన్ని ఇంకొక ఇంకొక మీ దగ్గర నుంచి కోరేది కూడా ఏంటంటే టు సే ఇంకొక నెక్స్ట్ అసెంబ్లీ సెషన్లో పర్యావరణం మీద లేదంటే కాలుష్యం మీద మీరు ఒక ప్రత్యేకమైన చర్చ జరగాలి దీని మీద ఎందుకంటే ఇది అవగాహన మీరు చూస్తే చాలా చాలా కీలకం ఇది మనం డబ్బులు చూస్తున్నా అభివృద్ధి చూస్తున్నా కానీ తద్వారా వచ్చే కాలుష్యం ఏంటో మనం చూడట్లేదు నిజంగా తల్లి మన మన తాగే పాలల్లో కూడా అంత కాలుష్యం పెరిగిపోయింది తిండిలో కాలుష్యం పెరిగిపోయింది క్యాన్సర్స్ పెరిగిపోతూ ఉన్నాయి ఇది గౌరవ సభ్యులు దీన్ని ప్రస్తావించినందుకు దీన్ని మనస్ఫూర్తి వారికి నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ యూ